హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు టమాటా రసం చూపించబోతున్నాను. టేస్టీ టేస్టీగా 4 టమాటాలు తీసుకొని ఇలా కట్ చేసుకొని బాండీలో వాటర్ పోసుకొని ఇట్లా ఉడకబెట్టేసుకోండి. పై తొక్కు వచ్చిన దాకా ఆ తొక్కు తీసేసి మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గిన్నె పెట్టుకొని ఒక గరిటె నూనె వేసి పోపు గింజలు వేసేసి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, చిన్నుల్లిపాయలు దంచేసుకోండి. కొంచెం ఇంగు వేసేసేయండి. జీలకర్ర మెంతి పొడి వేయండి. మిక్సీ పట్టుకున్న టమాటా రసం వేసేసి ఆ ఉడకబెట్టుకున్న వాటర్ పోసేసేయండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ఒక స్పూను ధనియా పొడి వేసేసేయండి. బాగా కలితిప్పేసి బాగా ఉడకనివ్వండి. బాగా 2 పొంగులు వచ్చిన తర్వాత దింపేయండి. చాలా టేస్టీ టేస్టీగా ఉంటుంది టమాటా రసం. సింపుల్ రెసిపీ అండి. ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా పెట్టుకుంటే ఒక్కసారి ట్రై చేయండి. Thank you అండి.